పర్యావరణాన్ని పరిరక్షించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పశ్చిమగోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పిలుపునిచ్చారు.
పర్యావరణ పరిరక్షణకు సమిష్టిగా కృషి చేయాలని, పర్యావరణాన్ని పరిరక్షించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పశ్చిమగోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అన్నారు. Jaitra business solutions, Bhimavaram.com, west berry school, Shri Bhagavan traders ఆధ్వర్యంలో 5000 ఉచిత మట్టి వినాయక ప్రతిమలను జేపీ రోడ్లోని శ్రీ భగవాన్ ప్లాజా వద్ద జిల్లా collector Nagarani, MLA Anjibabu, joint collector Rahul Kumar Reddy చేతుల మీదుగా పంపిణీ చేశారు. జిల్లా కలెక్టర్ నాగరాణి మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించాలనే సంకల్పంతో మట్టి వినాయక ప్రతిమలను పంపిణీ చేయడం అభినందనీయమని, ప్రతిక్షణం వాతావరణ కాలుష్యంతో మనిషి జీవిస్తున్నాడని, శబ్ద, జల, వాయు కాలుష్యాలతో అందుపట్టని వ్యాధులు సంక్రమిస్తున్నాయని, వినాయక చవితి పూజలో మట్టి విగ్రహాలతోనే పూజించి పర్యావరణాన్ని కాపాడాలని అన్నారు. ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు మాట్లాడుతూ భారతీయులందరూ సంప్రదాయంగా జరుపుకునే తొలి పండుగ వినాయక చవితి అని, ఆ చవితి వేడుకలకు వేలాది విగ్రహాలను ఉచితంగా అందించడం గొప్ప విశేషమని, గత 13 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులు సుబ్బరాజును అభినందించారు. The Bhimavaram aqua dealers association ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకు 2000 ఆహార పొట్లాలను పంపించారు.
వినాయక చవితి అంటే అందరూ ఎంతో సంతోషంగా సంబరాలతో చేసుకునే పండుగ. ఈ పండుగతోటి మన భక్తితోటి పర్యావరణానికి ముప్పు రాకుండా మట్టి వినాయకుడిని తోటి అందరూ పూజించాలని చెప్పేసి కాలనీలోను, పెద్ద ఎస్టాబ్లిష్మెంట్స్లోను, ఒక ఫ్యాక్టరీస్లో పెట్టే వినాయకులు కూడా రంగురంగులు వేసి ప్లాస్టర్ కాకుండా మట్టి వినాయకుడితో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. అది ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి చేసిన ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలి. పిల్లలందరూ కూడా చిన్న వయసు నుంచి వీటి మీద పర్యావరణానికి ఉన్న ముప్పు ఇప్పుడు దీన్ని చూస్తున్నాం మనం. సడన్ గా వర్షాలు రావడం, టైం కాని టైంలో ఫ్లడ్స్, తుఫాన్లు, ఇవన్నీ కూడా మన పర్యావరణం మీద గౌరవం లేకపోవడం తోటి వచ్చిన విషయాలు. ఇవన్నీ చిన్న వయసు నుంచి కూడా మనం ఆకలింపు చేసుకుంటే చాలా పర్యావరణానికి, ప్రకృతికి, భూమాతకి మంచి చేసిన వాళ్ళు అవుతాము. నమస్కారం.
మన భీమవరం పట్టణంలో 2000 మట్టి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. పర్యావరణాన్ని పరిరక్షించడం కోసం మనం వినాయక చవితికి మట్టి విగ్రహాలు వాడినట్లయితే పర్యావరణం దెబ్బతినకుండా ఉంటుంది. దయచేసి అందరూ కూడా మట్టి విగ్రహాలు వాడాలని, మట్టి విగ్రహాలు వాడి వినాయక చవితిని ఆ వినాయకుని వేడుకోవాలని, దానివల్ల పర్యావరణాన్ని మనం అందరూ కూడా కాపాడిన వాళ్ళు అవుతామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి పర్యావరణాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో మట్టి వినాయకుల్నే పూజించాలి అనే ఒక సంకల్పంతో మన నడిపల్లి సుబ్బరాజు గారు, ఈ జైత్ర బిజినెస్ సొల్యూషన్ అధినేత, గత 10 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని ఎంతో దిగ్విజయంగా చేస్తున్నారు. సో ఆయనతో పాటు వెస్టరీ స్కూలు, అలాగే మన భగవాన్ గారి మన భగవాన్ ట్రేడర్స్, అలాగే ఇంకా చాలా మంది ఇందులో భాగస్వాములు అయ్యి ఈ కార్యక్రమాన్ని చేయటానికి ముందుకు వచ్చి సహకరిస్తున్నారు. అందరికీ కూడా మరి సుబ్బరాజు గారి తరఫున మా అందరి తరఫున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పర్యావరణం రక్షించడం కోసం ఈ మట్టి విగ్రహాల్ని మరి భీమవరం .com వారు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మరి వారికి నా అభినందనలు. అలాగే ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన ఎమ్మెల్యే గారికి, ఇతర పెద్దలందరికీ కూడా నా నమస్కారం. మరి మీరందరూ కూడా పర్యావరణాన్ని రక్షించడం కోసం ఈ బొమ్మలు తీసుకున్నవే కాదు, ప్రతిరోజు కూడా మన ఇంటి దగ్గర కానీ అవి కానీ కొంచెం పర్యావరణాన్ని పాటించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
సార్ ఇక్కడే ఉన్నాం సార్. సార్ ఇక్కడే ఉన్నామండి, బయటే ఉన్నామండి.
గౌరవనీయ కలెక్టర్ గారు, మరి జేసీ గారు, మరి మేము ఆక్వా డీలర్స్ ఈ యొక్క విపత్తు విజయవాడలో సంభవించినటువంటి ఆ విపత్తు కార్యక్రమానికి జరిగినటువంటి ఆ సంఘటనకి మా వంతుగా మేము ఒక 2000 మందికి ఒక వెజ్ బిర్యానీ ప్యాకెట్టు, ఒక కర్డ్ రైస్ ప్యాకెట్టు, ఒక పెరుగు చట్నీతో విడివిడిగా ఒక ప్యాక్ చేసి అవి పంపించడం జరుగుతుంది. మరి పూజ్యులు మన ఎమ్మెల్యే గారు, మరి మేడం కలెక్టర్ గారు, జేసీ గారు వారి చేతుల మీదుగా పంపించడం మాకు.